నమస్తే మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో మత రాజకీయాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో గుజరాత్ వివరాలు ఇక్కడ ఆధారాలతో ఇవ్వాలని భావించడం జరిగింది. గుజరాత్లో 2008లో టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం Modi capital 80 temples demolished in Modi capital అని చెప్పారు. అంటే 80 టెంపుల్స్ని డిమాలిష్ చేశారు అని ఏం పేరుతో అంట? Encroaching boundaries, illegal encroachment in 1 month. ఒక్క నెల రోజుల్లో ఈ పని చేశారు. మరొక చోట కథనం మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూడండి, టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకారం 503 అంటే illegal religious structures razed in 1 month. అంటే మొత్తం గుజరాత్ రాష్ట్రం మొత్తం కలిపితే 503 ప్రార్థనా మందిరాలను కూల్చారు. అందులో 90% హిందూ టెంపుల్స్. ఓకే, మీరు అభివృద్ధి పథకాల పేరు మీదనో రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ పేరు మీద చేసుకోవచ్చు, కానీ bjp అధికారంలో లేని రాష్ట్రాల్లో మీరు ఎందుకు ఇలాగా మత రాజకీయాలు చేస్తూ దేవాలయాల పేరు మీద రెచ్చగొడతా ఉన్నారు? మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి. నమస్తే మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో మత రాజకీయాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో గుజరాత్ వివరాలు ఇక్కడ ఆధారాలతో ఇవ్వాలని భావించడం జరిగింది. గుజరాత్లో 2008లో టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం Modi capital 80 temples demolished in Modi capital అని చెప్పారు. అంటే 80 టెంపుల్స్ని డిమాలిష్ చేశారు అని ఏం పేరుతో అంట? Encroaching boundaries, illegal encroachment in 1 month. ఒక్క నెల రోజుల్లో ఈ పని చేశారు. మరొక చోట కథనం మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూడండి, టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకారం 503 అంటే illegal religious structures razed in 1 month. అంటే మొత్తం గుజరాత్ రాష్ట్రం మొత్తం కలిపితే 503 ప్రార్థనా మందిరాలను కూల్చారు. అందులో 90% హిందూ టెంపుల్స్. ఓకే, మీరు అభివృద్ధి పథకాల పేరు మీదనో రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ పేరు మీద చేసుకోవచ్చు, కానీ bjp అధికారంలో లేని రాష్ట్రాల్లో మీరు ఎందుకు ఇలాగా మత రాజకీయాలు చేస్తూ దేవాలయాల పేరు మీద రెచ్చగొడతా ఉన్నారు? మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి.